Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 6వ తేదీ జనవరి నెల. అనంతపురం టమోటా మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్కి అయితే నిన్నటి మీద పోల్చుకుంటే దిగుమతి అయితే తగ్గడం అయితే జరిగింది. 46,000 చిన్న క్రేట్లు అనేది ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్కి అయితే రావటం జరిగింది. ఇంకా ధరల విషయానికి వస్తే, ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము 15 కిలోల బాక్సు ప్రారంభ కాయల విషయానికి వస్తే, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ 100 రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే, కొద్ది క్వాలిటీ ఉండే కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే, ఈరోజు ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము 15 కిలోల బాక్సు 200 రూపాయల నుంచి ప్రారంభమై 250, 280 రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹200 to ₹280 top price in Anantapuram tomato market yard. ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు అయితే 280 రూపాయల టాప్ ధర. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.